మా ఛానల్‌కి విచ్చేసిన మీకు అందరికీ ప్రభునామంలో శుభాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు నేను మీ ముందుకి రావడానికి గల కారణం ఒక ముఖ్యమైన వార్త చెప్దామని వచ్చాను. అదేంటంటే ట్రంప్ గురించి అనమాట. యాక్చువల్‌గా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులపైన ఎన్ని రకాల దాడులు జరుగుతున్నాయో మనం అందరం ప్రతిరోజు వార్తల్లో చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య అయితే భారతదేశంలో మరీ విపరీతంగా క్రైస్తవులపైన దాడులు జరుగుతున్నాయి. అలాగే ప్రపంచ దేశాల్లో కూడా ఎక్కడ చూసినా కూడా క్రైస్తవులపైన దాడులు భయంకరంగా జరుగుతున్నాయనే విషయం మనకందరికీ తెలిసిందే. అయితే వీటిలో నైజీరియా అనేది మాత్రం ప్రథమ స్థానంలో ఉంది. కేవలం నైజీరియాలో మాత్రమే క్రైస్తవులపైన ఈ సంవత్సరంలో సుమారుగా 7,000 మంది క్రిస్టియన్స్ అనే కారణంగా చనిపోబడ్డారనమాట. అంటే చాలామంది మిలిటెంట్లు ప్లస్ అక్కడున్న ఐసిస్ తీవ్రవాదులు, ఈ ఉగ్రవాదులు అమాయకులైన క్రైస్తవులను దాడులు చేసి చంపుతున్నారు. ఈ మధ్య రీసెంట్‌గా ఒక చర్చిలో ప్రార్థన జరుగుతూ ఉంటే అక్కడ ఉన్న క్రైస్తవులను సుమారుగా ఒక 70 మందిని తల ప్లస్ మొండం వేరు చేశారు. 70 మందిని చర్చిలో ప్రార్థన చేసుకుంటుంటే వెళ్ళి చంపేశారు. నైజీరియాలో ఈ రేంజ్‌లో తీవ్రవాదం కొనసాగుతుందనమాట. క్రైస్తవులపైన వివక్ష ఈ స్థాయిలో ఉందన్నమాట. నైజీరియా ఫస్ట్ ప్లేస్‌లో ఉంది క్రైస్తవుని చిత్రహింసలు పెట్టడంలో. ఈ మధ్య మన దేశంలో కూడా పెరుగుతున్నాయి. ఇక ఇవన్నీ మనకు తెలిసిందే, కొత్త వార్త ఏం కాదు. రీసెంట్‌గా క్రిస్మస్ జరుగుతుంటే కూడా చర్చిలోకి వెళ్ళి మరీ దాడులు చేసి మన వాళ్ళని ఇబ్బంది పెట్టారనే విషయం మనం చూసిందే. అయితే ఈరోజు వార్తల్లోకి రావడం గల కారణం ఏంటంటే మన ట్రంప్ ఉన్నాడు కదా! ట్రంప్ ఈ నైజీరియన్ల మీద దాడి చేశాడనమాట. ముఖ్యంగా ఎక్కడైతే క్రైస్తవులను బాగా ఇబ్బంది పెడుతున్నారో ఆ స్థలాల్లో తాను డిసెంబర్ 25వ తారీఖున తన మిలిటెంట్లకు ఆదేశించి అక్కడ వారి మీద దాడులు చేయించాడనమాట. ముఖ్యంగా ఆ దగ్గర దగ్గర 7,000 మంది ఉగ్రవాదులు, సారీ, 700 మంది ఉగ్రవాదులు చనిపోయినట్టుగా మనకు వార్తలు తెలుస్తుంది. ఇది క్రిస్మస్ ట్రీట్ అని మన ట్రంప్ ప్రకటించారనమాట. ఆ క్రైస్తవులను రక్షించడమే లక్ష్యంగా తాను మైనారిటీల పక్షంగా నిలబడాలని ఈ పని చేసినట్లుగా మనకు తెలుస్తుంది. చాలామంది హర్షిస్తున్నప్పటికీ ఇది ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందని చాలామంది ఆలోచిస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకా ఇలాంటి వార్తలు కావాలంటే, బైబిల్కి సంబంధించిన ఏమైనా విశేషాలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ హైప్ బటన్ కూడా కనిపిస్తే హైప్ కూడా చేయండి.